ఆఖరి 5 సెకండ్లు. ఓకే మాస్టర్, చేతులు విడదీసి కనురెప్పల మీద ఆనించుకొని చిన్నంగా మీ అరచేతులు చూస్తూ తెరవండి. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు మనము మీ ఆరోగ్యం మీ చేతిలో, శారీరక వ్యవస్థ, మానసిక అవస్థ, ఆధ్యాత్మిక చికిత్స. శారీరక వ్యవస్థ, మానసిక అవస్థ, ఆధ్యాత్మిక చికిత్స. దీంట్లో ఫస్ట్ ప్రస్తావన ఏమిచ్చారో మనం చూసుకుందాం. ఆత్మ పదార్థాలమైన మనము ఈ భూమండలంపై భౌతిక శరీరాలతో సంచరిస్తాం. ఆత్మ పదార్థాలైన మనం భూమండలంపై శరీరాలతో ధరిస్తాం. మన సొంత ఆత్మశక్తితో మననే పరికరంతో శరీరం అనే వాహకంతో మనం మన యొక్క సొంత జీవిత అనుభవాన్ని సృష్టించుకుంటాం. కావున మనము మన ఉనికి సర్వస్వంలో ఆత్మ మనసు శరీరము. ఆత్మ మనసే శరీరం. మన శరీరం చాలా అద్భుతమైన వ్యవస్థ. ఎన్నో ఉపవ్యవస్థలతో, ఎన్నో అవయవాలతో, వాటి వాటి ప్రక్రియలు, ఎన్నో కణజాలతో, మరి ఎన్నో సూక్ష్మ కణాలతో మన మానవ శరీరాలు అలరారుతున్నది. ఈ క్షణములో మీరు మీ శరీరంలో గమనిస్తే మీ శ్వాస ఆడుతుంటది. ఊపిరితిత్తులు పీల్చుకున్న శ్వాసను శుభ్రపరిచి అవసరం లేని వాయువులను నిశ్వాసగా బయటకు పంపిస్తున్నది. అనవసరం లేని బయటికి పంపిస్తుంది. గుండె రక్తాన్ని అన్ని శరీర భాగాల నుండి సేకరించి శుభ్రపరచుటకై ఊపిరితిత్తులు పంపుతుంది. ఊపిరితిత్తులు చేసేది శుభ్రం చేసి పంపుతుంది. తిరిగి శుభ్రపడిన రక్తాన్ని స్వీకరించి ధమనులు సహకారంతో వివిధ శరీర భాగాలకు సరఫరా చేస్తుంది. ఈ రక్తంలో కొన్ని లక్షల రక్త కణాలు ప్రస్తుస్తున్నాయి. మరి తీసుకున్న ఆహారాన్ని జీర్ణాశయంలో తనలో నింపుకొని కొన్ని రసాయనాల సహాయంతో అరిగించుకొని వ్యర్థ పదార్థాలను ప్రేగులతో సహాయంతో విసర్జన స్థలాలకు పంపిస్తుంది.
మరి త్రాగిన నీరు శరీరంలోని ప్రతి భాగాలను చేరి తర్వాత వ్యర్థ ద్రవాలుగా విసర్జన స్థలాలకు చేరుతుంది. కొన్ని బిలియన్ న్యూరాన్లు మెదడులో పనిచేస్తున్నాయి. మెదడు నుండి నరాలు శరీరం మొత్తం వ్యాపించి మెదడు నుండి ఇతర శరీర అవయవాలు, ఇతర అవయవాల నుండి మెదడుకు సమాచారం నిరంతరం పంపిణీ చేస్తుంది. మొత్తం పనిచేసేదంతా ఇది మెదడే. అవయవాలకి మెదడు నిరంతరం పంపిణీ చేస్తాయి. పంచ జ్ఞానేంద్రియాలు తమ తమ విధులను నిర్వర్తిస్తాయి. జ్ఞానేంద్రియాలు పైన అక్కడ చెప్పిన ఆజ్ఞ ప్రకారం ఈ నిర్వహిస్తాయి. శ్వాస వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ, విసర్జన వ్యవస్థ, నాడీ వ్యవస్థల ఎన్నో తమ తమ విధులను ఏకకాలములో నిర్వహిస్తున్నాయి. వాటి పని మెదడు చెప్పగానే ఎక్కడికెక్కడికి ఆప్షన్ రాగానే వాటి పనిని ఏకకాలంలో నిర్వహిస్తున్నాయి. ఇక మన శరీరం మనకు అందించే సౌకర్యాల గురించి, సుఖాల గురించి ఏమని చెప్పాలి? ఇది మానవ శరీరం అంటే ఇంతటి అత్యంతమైన శారీరక వ్యవస్థను రూపం కల్పన చేసిన ఆ దైవత్వానికి జోహార్లు. ఇంత స్థితి ఈ శరీరానికి ఇంత టెక్నిక్, ఇంత మెకానిజం చేసిన ఆ భగవంతుడికి జోహార్లు. కానీ మిత్రులారా, ఈనాడు ఎంతోమంది ప్రజానికము ఎన్నో రోగాలతో తమ శరీరాన్ని సర్వనాశనం చేసుకొని బ్రతుకీడుస్తున్నారు. ఒక వాహనాన్ని నడిపేవాడిని బట్టి, వాడు నడిపించే విధానం బట్టి వాహనం యొక్క మన్నిక ఆధారపడుతుంది. బయట వాహనం మన్నిక ఎట్లయితే ఆధారపడుతుందో ఈ శరీరం కూడా అంతే. ఇక్కడ వాహనం శరీరం అయితే నడిపించే వాహకుడు ఎవరు? మనస్సు. ఇది పాయింట్. అక్కడ వాహనం స్టీరింగ్ అయితే ఇక్కడ నడిపించేవాడు ఎవరు? మనస్సు. కనుక మన మానసిక అవస్థ ఎలా ఉంటుందో మన శారీరక వ్యవస్థ అలా ఉంటుంది. మీ ఆలోచనలు బట్టే మీ యొక్క శరీరం ఉంటుంది. దీన్నే సైకోసొమాటిజం అంటారు. సైకే అంటే మనస్సు, మరి సొమాటా అంటే శరీరము. మనసు ఎలా ఉంటే శరీరం అలా ఉంటుంది. కనుక మనమే మన యొక్క సొంత ఆలోచన విధానాల చేత రోగాలు అనేబడే వాటిని మన శరీరాల్లో సృష్టించుకుంటున్నాము. ఇది ఎవరికి సంబంధం లేదు, మీ రోగాలు మీరే సృష్టించుకుంటున్నారు.
ఆ అంశాన్నే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు మరి నవయుగ వైతాకులులైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారి ప్రబోధాల్లో చర్చించుకుందాము. ఏం చూస్తున్నారు పత్రి సారు? తన ఉనికి సర్వస్వములో భౌతిక శరీరం మనసు యొక్క సహజనమైన నీడ లాంటిది. నీడ లాంటిది మనసు. భౌతిక శరీరానికి సంబంధించిన ప్రతి విషయము మానసిక మూలంలో ఉంటే ఉద్భవించినదే. మన జీవితం అంతా ఈ సైకోసొమాటిక్ యొక్క వ్యక్తీకరణం మాత్రమే. మనసే శరీరాన్ని సృజిస్తుంది. మనసు గురించి మనం జాగ్రత్తగా తీసుకుంటే మనము మన శరీరాల గురించి జాగ్రత్తలు తీసుకున్నట్టే అని బ్రహ్మర్షి పత్రిజీ గారు చెబుతున్నారు. మన మనసే ఆధారం కాబట్టి దాన్ని గనక మనం ఇచ్చేసుకుంటే బాగుంటుంది. ఈ బోధనలు విస్తారమైన వివరణ లూయిస్ ఎల్లే రచించిన పుస్తకం హీల్ your body. మన శరీరాల్లో ప్రతి అవయవం గురించి మన నెగిటివ్ ఆలోచన విధానం వల్ల వాటికి వల్లే రోగాలకు మరి ఆ సమస్యల నుండి మనం విముక్తులు గావించుటకై పాటించవలసిన నూతన ఆధ్యాత్మికపరమైన ఆలోచన విధానాల గురించి ఆమె మనకు అందించిన అన్యన్య సామాన్యమైన అనితర సాధ్యము. మన మనసులు ప్రేమతో, శాంతితో, సామరస్యంతో ఉంటే మనకి ఏ రోగాలు రావన్నది. సామరస్యంతో మనసుంటే ఏ రోగాలు రావంది. ఆమె ప్రత్యక్షంగా నిరూపించిన విషయం మనల్ని మనం క్షమించుకొని ఇతరులందరినీ కూడా క్షమించేసి మనం ఈ క్షణంలో స్వతంత్రమై తర్వాత మనల్ని మనం మంచిగా ఒప్పుకొని మరి మనల్ని మనం నిజంగా ప్రేమించుకున్న నాడు మనకి ఏ రోగాలు ఉండవన్నదే ఈ పుస్తకం యొక్క సారాంశం. మనల్ని మనం ప్రేమించుకొని మనల్ని మనం అంగీకరించుకున్నప్పుడు ఏ రోగాలు రావు. ఈ పుస్తకం యొక్క సారాంశం. నిజానికి ప్రకృతి మానవ జాతికి సంపాదించిన సహజ వరము, మీకు ఒక వరం. ఆరోగ్యం మరి ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మరి మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు. మన శరీరాల ఆరోగ్యాలతో విరాజిల్లుతుంటే మహాభాగ్యాలని మనంతటా చవి చూడాలంటే మనం ఈ పుస్తకం చదివి అధ్యయనం చేసి తీరాల్సిందే. ఈ పుస్తక జ్ఞానం మీ చైతన్యంలో ఇమిడిపోతే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఈ జ్ఞానం మొత్తం కూడా మీలో ఇమిడిపోతే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. అంకితం. నాకు తెలిసిందంతా తెలియజేయబడుతుంది, నాకు అవసరమైనంత నాకు అందజేయబడుతుంది, నా జీవితంలో అంతా సవ్యంగా ఉన్నదని అనుకోవాలి.
పై సత్యాన్ని నేను ఎంతో కాలంగా నమ్ముతున్నాను. ఎక్కడ కొత్త జ్ఞానం అంటూ లేదు. ఉన్నదంతా సనాతనమైనదే, అనంతమైనదే. శారీరకంగానైనా మానసికంగా అయినా ఆధ్యాత్మికంగానైనా స్వస్థత కోరుకునే వారి కొరకు అందుకు సంబంధించిన జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని సమీకరించి వారి అందివ్వటంలో నేనెంతో ఆనందాన్ని, తృప్తిని పొందాను అని చెబుతున్నాను. నాకు తెలిసిన విషయాలని నాకు నేర్పెట్టిన క్లయింట్స్ని, నా స్నేహితులకి, నా గురువులకి, ఇతరులకి ఇవ్వవలసిన జ్ఞానాన్ని నా ద్వారా బయటికి వ్యక్తపరచుతూ నిరంతరం నాలో ప్రవహిస్తున్న అనంతమైన దివ్య ప్రజ్ఞకు ఈ పుస్తకానికి అంకితము. దీంట్లో ఇక్కడ ఏమిస్తారంటే, మనము అప్పుడప్పుడు ఒక చోట కూర్చొని మన నమ్మకాలన్నీ సమీక్షించుకోవాలి. అప్పుడప్పుడు ఒక చోట కూర్చొని మన నమ్మకాలన్నీ సమీక్షించుకోవాలి. ఉదాహరణకు, నేర్చుకోవటం కష్టమని నేను ఎందుకు భావిస్తున్నాను? చెక్ చేసుకోండి. నేర్చుకుంటానికి కష్టమని నేను ఎందుకు భావిస్తున్నాను? ఇది నాకు సత్యమా? మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలి. ఇది నాకు ఇప్పుడు సత్యమా? ఈ నమ్మకం నాలో ఎక్కడి నుంచి వస్తుంది? ఈ నమ్మకము నాలో ఎక్కడి నుంచి వస్తుంది? నా ఫస్ట్ క్లాస్ టీచర్ పదే పదే ఇలా చెప్పటం వలన నేననేది సత్యమని నమ్ముతున్నానా? మీకు ఎవరో చెబుతున్న వల్ల నేను అదే నమ్ముతున్నానా? ఈ నమ్మకాన్ని వదిలిపెట్టేస్తే నేను ఇంకా బాగుంటానా? లాంటి ప్రశ్నలు వేసుకోవాలి. ఒక్క క్షణం కాలం పాటు ఆగి మీ మనసులో సాగుతున్న మీ ఆలోచనలు గుర్తించుకోండి. ఇట్లా ప్రశ్న వేసి ఒక క్షణం పాటు ఆగి గుర్తుంచుకోండి. సరిగ్గా ఈ క్షణంలో మీరేం ఆలోచిస్తున్నారు? ఇప్పుడే చెక్ చేసుకోండి, ఏం ఆలోచిస్తున్నారు? ఒకవేళ ఆలోచనలు మీ జీవితాన్ని, మీ జీవిత అనుభవాల్ని రూపకల్పన చేస్తాయన్నది వాస్తవమైతే ఈ ప్రస్తుతపు ఆలోచనలు మీ పట్ల నిజం కావాలా? ఆలోచన బాధ గురించా లేదా క్రోధం గురించా? ఆలోచనలు బాధ గురించా, క్రోధం గురించా, లేదా గాయపడటం గురించా, లేదా ప్రతీకారం గురించా? మీరు ఇప్పుడు పంపేటువంటి ఆలోచనలు తిరిగి మీకు ఎలా వస్తుందనుకుంటున్నారు? మీరు చేసే ఆలోచనలు ఎలా వస్తుందనుకుంటున్నారు? ఏవైతే మన ఆలోచనల రూపంలో లేదా మాటల ద్వారా పంపుతామో అవే పదే పదే రూపాల్లో తిరిగి మీకు అందుతాయి. మీరు ఏ అయితే పంపిస్తారో అయ్యే పదే పదే రూపాల్లో మీకు అందుతాయి.
మీరు పలికే మాటలు వినటానికి కాస్త సమయాన్ని కేటాయించండి, వినండి. మీ పలికే మాటలను గమనించండి. 3 సార్లు లేదా అంతకంటే ఎక్కువ సార్లు పలికే వాటిని ఓ పేపర్ మీద రాసుకోండి. ఎందుకు ఈ మాటలు నేను పదే పదే చదువుతున్నా? అలాగా మాట్లాడటం మీలో ఒక విధానమైపోయింది. మీరు అలా మాట్లాడటం ఒక విధానమైపోయింది. వారం తర్వాత మీరు రాసిన లిస్టును చూడండి. అలా చూసినప్పుడు ఆ మాటలు మీ అనుభవాల్లో సరిపోతాయి. ఆ రాసిన ఒక వారం తర్వాత చూసుకోండి ఎట్టున్నాయో. మీ మాటలు మీ ఆలోచనలు మార్చుకోవటానికి సిద్ధంగా ఉండండి. మీ ఆలోచనలు మీ మాటలు ఎట్టున్నాయో మార్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. అలా మీరు మార్చుకోగలిగితే మీ జీవితమే మారిపోతుందండి. అలా మీరు మార్చుకుంటే మీ జీవితమే మారిపోతుంది. గమనించండి, చెక్ చేయండి ఒకసారి. మీ జీవితాన్ని మీ నియంత్రణలో ఉంచుకోవటానికి గల ఏకైక మార్గము, మీ జీవితాన్ని మీ ఆధీనంలో ఉంచుకోవాలంటే మీ వాక్కులు, మీ ఆలోచనలు ఎంపిక చేసుకోవటానికి మీ నియంత్రణలో ఉంచుకోవటమే. మీ మనసులో వేరెవరు ఆలోచనలు చెయ్యలేరు, మీరు తప్ప. ఎవరు చేస్తారు? మీరే చేస్తారు ఆలోచనలు, మీరే మాటలు. వాటిని రాసుకోండి. వాటిని నియంత్రించుకోవాలంటే మీరే, ఇంకెవరు చేయలేరు. ఎవరు వచ్చి చేస్తారు? మన ఆలోచన విధానం, మన జీవిత అనుభవాలు. ఇదేంటి? ఇది జీవితంలో ఒకనొక మానసిక సమీకరణ. మన జీవితాల్లో మనకు సంభవించే చెడు మరి మన శరీరాలు మనకు కలిగే అనారోగ్యాలు రెండు మానసిక ఆలోచన విధానాలు అనుభవాలుగా రూపాంతరం చెందుతుంది. చెందడంలో నుంచి ఉత్తమైనది. మనందరికీ మంచిని, పాజిటివ్ అనుభవాలు కలిగే ఆలోచన విధానాలు ఉన్నాయి. వాటి వల్ల మనం మన జీవితంలో ఆనందాన్ని సృష్టించుకుంటాం. మీరు పాజిటివ్గా ఉన్నారనుకో ఆనందాలు మీరే సృష్టి. అలాగే మనలో కొన్ని అసౌకర్యమైన మరి నిరుపయోగమైన అనుభవాలు సృష్టించే నెగిటివ్ ఆలోచనలు విధానాలు ఉన్నాయి. మీలోనే ఉన్నాయి. ఇవి కూడా నెగిటివ్ విధానాలు కూడా మీలోనే ఉన్నాయి. వీటి వల్ల మనము ఏమైతాం? దుఃఖానికి పాత్రలు అవుతుంటాము. దుఃఖం ఎక్కడ వస్తుంది? లోపల అనవసరమైన ఆలోచనలు ఉన్నాయి కాబట్టి దుఃఖం వస్తున్నాయి. మన జీవితంలో మన అనారోగ్యాలకు సంపూర్ణ ఆరోగ్యం మలుచుకోవటం కేవలం మనం ఇచ్చే మాత్రమే, మన ఇచ్చ మాత్రమే. అది మీరే చేయగలరు, ఇంకెవరు చేయలేరు. మన జీవితంలో సంభవించే ప్రతి సంఘటనకు ఎన్నో ఏళ్ల క్రిందట మనలో ఏర్పడిన, మనలో కొనసాగుతున్న ఆలోచన విధానాలే.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ రకంగా ఆలోచిస్తున్న విధానాలే అసలు కారణమని మనం తెలుసుకున్నాం. మనం నిరంతరం చేస్తున్న ఆలోచన విధానాలే మన అనుభవాన్ని సృష్టిస్తున్నాయి. మీరు ఏవైతే ఆలోచిస్తున్నారో మీ అనుభవాలు సృష్టిస్తున్నాయి. కావున మిత్రులారా, మనం మన ఆలోచన విధానాన్ని మార్చుకోవడం ద్వారా మన జీవిత అనుభవాలు మార్చుకోగలవచ్చు. మీ ఆలోచనలు మార్చుకుంటే మీ జీవితాలే మారిపోతాయి. ఆది భౌతిక కారణాలు అన్న పదాన్ని మొదటిసారి నేను విన్నప్పుడు నాకెంతో ఆనందం వేసింది. ఇది మన వాక్కులు మరి మన ఆలోచనలు గల అనుభవాలు సృష్టించే శక్తిని వర్ణిస్తుంది. ఈ సరికొత్త ఎరుక మన ఆలోచనలకు మరి మన శరీరాల్లో వివిధ భాగాలు గల సంబంధాన్ని నాకు మరింత అవగతం చేసింది. నేను ఎలా ఎరుక లేకుండా నాలో రోగాన్ని సృష్టించుకున్నానో నేర్చుకున్నాక, ఆమె భౌతిక స్థితిలో ఉన్నప్పుడు నేను ఎట్లా ఈ ఆలోచనలు ఎట్లా నేర్చుకున్నాను, నా జీవితంలో చాలా గొప్ప మార్పే వచ్చింది. ఆమె మార్చుకుంది. ఆమె మార్చుకున్నప్పుడు మనం ఎందుకు మార్చుకోలేము? నా శరీరాన్ని, నా శరీరంలో మరి నా జీవితంలో ఏర్పడుతున్న సమస్యలకు నా జీవితాన్ని మరి ఇతరులు నిందించడం నేను ఎప్పుడు పూర్తిగా మానేశాను. నీ సమస్యలు, నీ దుఃఖాలు, నీ అనారోగ్యాలు ముంగరలో ఎవరో అని నువ్వు నిందిస్తున్నంతసేపు నీ దగ్గర ఉంటాయి. నిందించడం మానుకోవాలి ముందు. ఇదంతా నాదే, కారణకారి సంబంధం, ఈ జన్మలో నేను తెచ్చుకున్నాను, నేను అనుభవిస్తున్నాను, దీని గురించి నేను తెలుసుకుంటాను అని నీ దగ్గర దృఢ నిశ్చయం ఉండాలి. నన్ను నేను ఒప్పుకోకుండా, మీరు మీరు ఒప్పుకోకుండా నిరుత్సాహపడటం లేదా అపరాధ భావంతో కుంగిపోవటం లాంటివి చేయకుండా నన్ను నేను స్వస్థతపరచుకోవటం అనే బాధ్యతను పూర్తిగా నా భుజస్కంధాలపై వేసుకున్నాను. మీ భుజస్కంధాల మీద వేసుకోవాలి అవన్నీ. ఇకపై కూడా ఎలాంటి అనారోగ్య సమస్య నాలో తలెత్తకుండా నాలోని రోగకారక ఆలోచన విధానాలు తొలగించటం మొదలుపెట్టాను. ఎప్పుడైతే ఆమె ఆలోచన విధానాలు తీసేసిందంట, మరి మనం కూడా ఆలోచన విధానాలు తీసేయాలి కదా. ఉదాహరణకు ఒక ఆలోచన ఎట్టుందో చూద్దాం. నా మెడ ఎందుకు గట్టిగా బిగిసిపోయిందో కారణమయ్యేది కాదు, మెడ ఎందుకు బిగిసిపోయిందో కారణమయ్యేది కాదు. తర్వాత మన శరీరములో మెడ భాగం ఉన్నది వివిధ విషయాలపై, వివిధ అంశాలపై సరళంగా వ్యవహరించటానికి మరి ఒక ప్రశ్న పరిపరి కోణాల్లో దర్శించటాన్ని సూచిస్తుందని తెలుసుకున్నాం. అంతే కదా, మెడ పరిపరి విధాల యాంగిల్ అటు ఇటు తిరుగుతుంటుంది, దాన్ని మనం చెక్ తెలుసుకున్నాను. నేను ముందైతే ఇతరుల దృక్పథాన్ని వినేందుకు, ప్రశ్న యొక్క మరో కోణాన్ని దర్శించడానికి భయపడేటువంటి నా అభిప్రాయాలకే దృఢంగా అతుక్కోపోయేటువంటి వ్యక్తిగా ఉన్నాను. ఈ మెడ భాగము ఎప్పుడైతే ఇబ్బంది వచ్చిందో వేరే వాళ్ళు చెప్పింది వినకపోవటం వల్లనే. కానీ ఎప్పుడైతే నా ఆలోచన విధాన్ని, సరళత్వాన్ని, ప్రేమపూర్వకమైన అవగాహన మరి ఇతరుల దృక్కోణం నుంచి దర్శించడం ప్రారంభించానో నా మెడ నన్ను బాధించడం పూర్తిగా మానేసింది. ఒక్క ఆలోచన మార్చుకుంటే మెడ సమస్య అంతా పోయింది అని ఆమె చెబుతుంది. ఇంకా విమర్శించడం, క్రోధం, జరిగిన మరి జరుగుతున్న పరిస్థితులు జీర్ణించలేకపోవటం, మరి నింద లాంటి ఆలోచన విధానాలే మన శరీరాల్లో దాదాపుగా అన్ని రోగాలు కలుగు చేస్తాయి. ఏంటి? విమర్శించటం, క్రోధం, కోపం, జరిగిన మరి జరుగుతున్న పరిస్థితులన్నీ జీర్ణించుకోలేకపోవటం, అరిగించుకోలేకపోవటం, మరి నింద లాంటి ఆలోచన విధానాలే మన శరీరంలో దాదాపుగా అనారోగ్యాలు కలుగు చేస్తున్నాయి. ఉదాహరణ, చాలా కాలం నుండి విమర్శించటం చేసినట్లయితే, చాలా కాలం నుండి విమర్శించడం అది క్రమముఖంగా ఏమైంది? కీళ్ళ నొప్పులు కలుగు చేస్తుంది. చాలా చాలాగా కాలం నుంచి విమర్శించటం చేస్తే ఏమొస్తుంది? కీళ్ళ నొప్పులుగా కలుగజేస్తుంది. కోపం మన శరీరాన్ని ప్రభావితం చేసి, కోపం ఏం చేస్తుంది? మన శరీరాన్ని ప్రభావితం చేసి శరీరములోని వేడిని కలగజేయటం లేదా పుళ్ళని సృష్టిస్తుంది. క్రోధము వేడిని పుళ్ళని సృష్టిస్తుంది. ఎన్నో ఏళ్లగా జరిగిన పరిస్థితులు జీర్ణించకలేక పోలేక పేర్చుకున్న క్రోధ భావం వలన, ద్వేషభావన వలన అదంతా కుళ్ళిపోయి శరీరంలో గడ్డలుగా మారి క్యాన్సర్గా పరిణమిస్తుంది. అదంతా కూడా కుళ్ళిపోయి క్యాన్సర్గా పరిణమిస్తుంది. అపరాధ భావం ఎల్లప్పుడూ శిక్షణ కోరుతుంది. కావున ఇది ఎక్కువ బాధను కలగజేస్తుంది. ఇలాంటి నెగిటివ్ ఆలోచన విధానాలను తవ్వుకుంటూ పోయి వాటిని ఇంకా పెంపొందించుకొని డాక్టర్ చేతిలో ఆపరేషన్ లాగా కత్తికి బలైపోవటం కన్నా వాటిని శాశ్వతంగా మనలో నుంచి వదిలిపెట్టేయటం చాలా సులభము. ఇక్కడ మంచి పాయింట్ ఇచ్చింది ఆమె. క్రోధము వల్ల ఏమైతే ద్వేషభావాలు కుళ్ళిపోయి శరీరంలో గడ్డలుగా మారి క్యాన్సర్గా వస్తుంది అని ఆమె చెబుతుంది. ఈ పుస్తకంలో ఇవ్వబడిన రోగకారిక మానసిక ఆలోచన విధానాల యొక్క ఎన్నో ఏళ్ల పరిశోధనలు నా క్లయింట్లతో జరిపి వాళ్ళ లెక్చర్లో నిర్వహించే షాపుల్లో ఈ శరీరాన్ని స్వస్థతపరచుకోవడం సరళమైన విధానాన్ని ప్రేమతో మీతో పంచుకోవాలనే ఆశతో ఈ పుస్తకం మీ ముందుకు తీసుకొచ్చానని చెబుతుంది.
ఆఖరి 2 నిమిషాలు ఉంది. ఏదన్నా ఒక్కళ్ళు ఇద్దరు ఏదన్నా క్వశ్చన్ వేస్తే నేను చదువుతా. నెక్స్ట్ పూర్తిగా బాడీ పార్ట్స్లోకి వెళ్ళిపోతాం. ముందు పరిచయాలు అసలు ఏం జరిగినాయి ఏంటి అనేది ఇచ్చేసాము. లేదంటే తర్వాత లాస్ట్లో అంటే ఇక్కడ ఏం చదువుతున్నారంటే ఆలోచన విధానాలు మార్చుకోవాలని ఆమె చదువుతుంది. చెప్పు జయశ్రీ మేడం. జయశ్రీ మేడం.
సార్, అదే ఆలోచన విధానాలు మనం నియంత్రణ చేసుకుంటే మనము మన లోపల మార్పు, మన ఆలోచన ఎప్పుడైతే మనం మేనిఫెస్టింగ్ అంటే నియంత్రణ చేసుకుంటే అప్పుడు మనం ఏదైనా ముందుకు పోగలుగుతాం సార్.
అది
ఇంకా అదే మార్పు చేసుకోవాలి, ఆలోచనలు మార్పు చేసుకోవాలి.
చేసుకోవాలి, ప్రేమతత్వాన్ని కూడా పంచుకోవాలి.
అది ఆలోచన ఎప్పుడైతే మనకు పాజిటివ్ ఆలోచనలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మన లోపల ప్రేమతత్వం కలిగి అవి నెగిటివ్ ఆలోచనలు వెళ్ళిపోతాయి.
ఇవన్నిటికి కూడా మీరే కారణం, మీ ఆలోచనలే మీ అనారోగ్యాల కారణం, మీ ఆలోచనలే,
అని మన ఆలోచనలే
వేరే ఏం కావు. అంటే ఒక వాహనానికి మీకు డ్రైవర్ మనసే, మీ శరీరానికి మనసే డ్రైవర్.
కావాలి. మన వాక్యం
ఒక్క నిమిషం ఉంది, కట్ అయిపోద్ది, రీజాయిన్ కాండి మళ్ళీ అందరూ.
ఫస్ట్ విని తర్వాత రాసుకుంటే బాగుంటుంది సార్. ఇప్పుడు శ్రద్ధగా విని తర్వాత యూట్యూబ్ లో అప్పుడు వచ్చిన
రాసుకోండి, రాసుకోండి. కావాలంటే నేను ఇది మీకు పీడిఎఫ్ పంపిస్తాను, మీకే ఇబ్బంది అండి.
తర్వాత రాసుకుంటే బాగా అనిపిస్తుంది.
ఓకే, వినండి అసలు పూర్తిగా.
వింటే సబ్జెక్ట్ తెలుస్తుంది.
Thank you master, thank you so much. Cut అయిపోతుందండి, అందరూ మళ్ళీ జాయిన్ అవ్వండి master. Thank you, thank you.